ఒకప్పుడు టెర్రరిస్టుల విధ్వంసాలతో నక్సలెట్ల దాడులతో దద్దర్లిన నా నేల ఈ రోజు ఎక్కడా ఉగ్రవాదుల దాడులు లేకుండా మతం పేరుతో మారణ హోమాలు లేకుండా ప్రశాంతంగా ఉందంటే కారణం మోదీ కాదంటామా మోదీ గారి అడుగులో అడుగు వేస్తూ నేనుంటాను మరి మీరు కమరాన్ గుర్తు వెళ్దాం లేక మోడీ మన అందరిని స్తంభి గడిపించేటప్పుడు నేను మమ్మల్ని గౌరవిస్తేనే రోజా గారంటా మమ్మల్ని గౌరవించినప్పుడు నేను రోజా అంటాను ఓకే ఇప్పుడు రోజా ఏం మాట్లాడింది అదియో నేనో లేకపోతే ఇంకొకరు పోయి చేస్తున్నావు అనింది ఆ లేదా చిన్న చిన్న ప్రాణాలంట చిన్న చిన్న ఆర్టిస్టులు అంట ఇవేమన్నా నేషనల్ వైడ్ ఆర్టిస్టా ఇవిడేమన్నా పదిహేను నేషనల్ అవార్డులు కొట్టిందా లేకపోతే పది ఆస్కార్ అవార్డులు కొట్టిందా యువరాని వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు వాళ్ళు ఇష్టం అది పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉంది లేకపోతే టీడీపీ మీద ఇష్టం ఉంది లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది నువ్వు ఏమన్నా నేషనల్ వాడి ఆర్టిస్టు నువ్వు ఇరవై సినిమాలు ఏమన్నా ఆస్కార వాడులు కొట్టినావా రెండోది చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావే నీకు దమ్ము ఉంటే గెటప్ సీని చేసే క్యారెక్టర్ నీ జీవితంలో ఒకటేనా చేయగలిగావా ఇస్తే నువ్వు చేయగలవా సుధీర్ ఉన్నాడు కష్టపడ్డాడు మ్యాజిక్ చేసాడు వాడు చేరిచిపోతా సినిమా హీరోయినాడు ఈరోజు అత్యద్భుత నీకన్నా పది రెట్లు ఫాలోయింగ్ ఉంది వాడితో నువ్వు పోటీ పడగలవా ఇప్పుడు ఆది ఉన్నాడు వాడు వచ్చిన తర్వాత జబ్బత చరిత్రనే మర్చినాడు నువ్వన్న కూహను మూడు పంచులకి జడ్జిమెంట్ ఇయ్యాలా వాడు ఆది పాపం గంట సేపు ఏకదాటిగా నవ్విచ్చాడు ఒక ట్రెండ్ సెట్లో ఉన్నాడు వాటితో నువ్వు పోటీ పడగలవా నీ బతుకులో ఏ రోజన్నా ఇలా మొగ్గరి లాంటి చరిష్మాను చూసావా ఎందుకు నేను ఎవరు మాట అన్నప్పుడు నీకు ఎందుకు ఉడికి ఎక్కువ నీ పని నువ్వు చూసుకో ఈసారికి ఎమ్మెల్యే సీట్లో ఫస్ట్ ఓడిపోయే సీట్ మా యువరాణి మా రోజమ్మ డిపాజిట్లో రావు నీకు నెగిరిలో గుర్తుపెట్టుకో డెపాజిట్లు రావు నీకు దగ్గరలో ఉలికి ఉలికి పడమాకు గౌరవించాం మేము ఎప్పుడు నీ కూర్చొని డాడ్గా మాట్లాడకాల నీకెందుకు కోల్పోయి అక్కడ చేసుకోండి చిన్న చిన్న ప్రాణాలా ఏడు మంది హీరోలు ఉండారా ఏడు మంది హీరోలు జనసేనలో ఉంటే వాళ్ళ కుటుంబంలో డెబ్బై మంది రౌడీలు నీ అన్న దగ్గర ఉన్నారు తెలియదనిక డెబ్బై మంది రౌడీలు ఉన్నారు నీకు దమ్ముంటే ఒకసారి ఎదిరించి మాట్లాడు చూడు నేను లేపేస్తాడు సొద్దాం ప్రతిదాగా నీలాగా డెగసారిపోయి నీలాగా ఆడ ఇలా వెనక దిరుక్కుంటా భద్రతా అనుకుంటున్నావేందే వాళ్ళు స్వచ్ఛంగా పడినారు వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు లేకపోతే పోతారు నోరు మూసుకొని నీ నీ పబ్లిసిటీ నువ్వు చేసుకో నువ్వు చేసినా ఓడిపోతు చేయకపోయినా ఓడిపోతు నటుకుమార్ చెప్పినట్టు జనసేన కన్నా వచ్చి అక్కడ మద్దతు బలుకు బాగుంటుంది నేను నువ్వు నీ బతుకు ఇంకేటన్నా వస్తుంది రేపు ఎల్లుండో వస్తుంది నగిరిలో ఏముంది నేను వచ్చిన నగిరికి నీ వల్ల నేను ఎదోనైపోయినాడ ఏముంది నగిరిలో నువ్వు చేసిన అభివృద్ధి వారం పెడితే చాలు నీ అంత అన్న తాళపాక అన్నమయ్య నెట్టి వెళ్తుంటావు పైకి వెంకటేశ్వర అంటే అంత ఇష్టం అంత ప్రేమ ఉన్నప్పుడు అన్న చేసే దుర్మార్గాన్ని ఎందుకు అడగలేకపోతున్నావు ముప్పై మంది కావాలి నీకు ఒకరు కాదు అమ్మ పెద్ద టీం నీకు తిరుమల టీం ఉంటుంది నీకు వేసుకొని పోతా ఉండాలా తిరుమలకి అన్నకి సామాన్య భక్తుడు తిరుమలకి వెళ్తే నీ అన్నకి ఇష్టం ఉండదు ఎందుకంటే పాపం వాడి దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు వాడు అన్నదానం తింటాడు హుండీలో డబ్బులు ఎడు పాపం